టెన్త్ క్లాస్లో ఒప్పిచర్ల విద్యార్థినికి స్టేట్ ర్యాంక్, అభినందనలు తెలిపిన ఎమ్మెల్యే జూలకంటి. పదవ తరగతి పరీక్షా ఫలితాలలో మాచర్ల నియోజకవర్గం ఒప్పిచర్ల జిల్లా పరిషత్ ఉన్నత ప్రభుత్వ పాఠశాలలో విద్యనభ్యసిస్తున్న విద్యార్థిని అంగడి పావని చంద్రిక సత్తా చాటింది. ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల తొంభై ఎనిమిది మార్కులు సాధించి రాష్ట్ర ప్రభుత్వ పాఠశాల ఫలితాల్లో స్టేట్ ర్యాంకుల పట్టికలో నిలిచింది. కూటమి ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ నేతృత్వంలో ప్రభుత్వ పాఠశాలలు వేగంగా పునర్జీవం పోసుకుంటున్నాయని ఈ సందర్భంగా ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఓ ప్రకటనలో బుధవారం హర్షం వ్యక్తం చేశారు. కార్పొరేట్ విద్యా సంస్థకు ధీటుగా పోటీ పడుతూ ఏపీ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు పదో తరగతిలో సత్తా చాటడం మంత్రి లోకేష్ నిబద్ధతకు నిదర్శనమని ఆయన అన్నారు. అలానే పావని చంద్రిక తండ్రికి నేరుగా ఫోన్ చేసి విద్యార్థికి అభినందనలు తెలిపినట్లు ఎమ్మెల్యే పేర్కొన్నారు. రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ప్రతిభ కనపరచడం మాచర్ల నియోజకవర్గానికే కాక పల్నాడుకే గర్వకారణమని ఆయన అన్నారు. భవిష్యత్తులో అత్యున్నత స్థాయికి ఎదగాలని ఎమ్మెల్యే ఆకాంక్షించారు. ఈ సందర్భంగా విద్యార్థిని పావని చంద్రికకు, పాఠశాల ఉపాధ్యాయులకు ఒప్పిచర్ల తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వాణిజ్య విభాగం కార్యదర్శి, మాజీ వైస్ ఎంపీపీ పంగులూరి పుల్లయ్య, గ్రామ పార్టీ నాయకులు అభినందనలు తెలిపారు.